నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన gareeb recipesలో సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెల్ని చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ మొత్తం అంతా క్లియర్గా చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇదే విధంగా అరిసెల్ని ప్రిపేర్ చేశారంటే అస్సలు పాడవ్వకుండా చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే మెత్తటి దూది లాంటి అరిసెల్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. అరిసెల్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక కేజీ బియ్యం తీసుకున్నానండి. అలాగే ఒక కేజీతో పాటు ఇంకొక గ్లాసు ఎక్స్ట్రాగా బియ్యం తీసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం అరిసెల్ని ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా పిండి అనేది ఎక్స్ట్రాగానే ఉంచుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ బియ్యాన్ని నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. కనీసం పన్నెండు నుంచి పదిహేను గంటల వరకు ఖచ్చితంగా బియ్యం అయితే నానబెట్టుకోవాలండి. అప్పుడే అరిసెలు మనకు చాలా టేస్టీగా మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా పదిహేను గంటల వరకు నానబెట్టుకున్న బియ్యాన్ని మరోసారి బాగా కడిగి ఇలా స్టైనర్లోకి తీసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. పది నిమిషాలు ఉంచేసుకున్నట్లయితే ఇందులోని వాటర్ అంతా ఇలా కిందికి వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిల్లులో పిండి పట్టి తీసుకుందాము. కావాలనుకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, కానీ నేనైతే మిల్లు దగ్గర పిండి ఆడించి తీసుకున్నానన్నమాట. ఇప్పుడు ఈ పిండిలోని తేమ అంటే తడి ఆరిపోకుండా ఇలా అదిమి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా గట్టిగా అదిమి పైన మూత పెట్టేసి ఈ పిండిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము బెల్లాన్ని తీసుకుందాము. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే అరిసెల కోసం మంచి క్వాలిటీ బెల్లాన్ని తీసుకోవాలండి, అంటే పాకం బెల్లాన్ని తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ బకెట్ బెల్లాన్ని తీసుకున్నానండి. అరిసెల కోసం చాలా బాగుంటుంది ఈ బెల్లము. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనము ఇలా తురుముకొని తీసుకుందాము. నేనైతే చాకుతో తురుముతున్నానండి. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో మీరు ఆ విధంగా తురిమి తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బె బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ముప్పావు కేజీ వరకు తురిమి తీసుకున్నాను. అలాగే మిగతా పావు కేజీ బెల్లాన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనము వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం బెల్లం అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి టీ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇక్కడ వాటర్ కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదండి, ఎందుకంటే మనకు పాకం అనేది ఇంపార్టెంట్ అనమాట. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు తీసుకొని మనం ఎందులో అయితే ఈ పాకం పట్టుకుంటామో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఈ ఉడికించుకున్న బెల్లం పాకాన్ని ఇందులోకి ఇలా ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇలా ఫిల్టర్ చేయడం వలన ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా క్లీన్ అయిపోతుందన్నమాట. చూడండి, మనం తీసుకునే బెల్లం క్వాలిటీగా ఉన్నట్లయితే ఎలాంటి డస్ట్ ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం పాకాన్ని ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకుందాము. నేను ఇక్కడ కరెక్ట్గా ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఒకసారి పాకాన్ని చెక్ చేస్తున్నానండి. అలాగే మనము పాకం చెక్ చేసుకునేటప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేయండి. ఇలా చిన్న గిన్నెలోకి కొద్దిగా నీళ్ళని తీసుకొని ఇందులోకి కొద్దిగా పాకం వేసుకొని ఇలా చెక్ చేసుకోండి. మనకు చూడండి ఉండ కట్టడం లేదు, అంటే పాకం ఇంకా రాలేదనమాట. ఇప్పుడు గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని మరో నాలుగైదు నిమిషాల వరకు ఈ పాకాన్ని ఉడికించుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం ఈ పాకాన్ని చెక్ చేసుకుందాము. చూడండి, ఇదే విధంగా నీళ్ళల్లోకి కొద్దిగా పాకాన్ని వేసుకొని ఈ విధంగా చెక్ చేసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ఉండ కడుతుంది చూడండి. దీన్నే ఉండపాకం అంటారండి. అలాగే ఈ ఉండ పల్చగా కాకుండా మరి గట్టిగా కాకుండా మనము ఇలా స్ప్రెడ్ చేసినప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. అంటే పర్ఫెక్ట్ పాకం అన్నమాట ఇది అరిసెల కోసం. ఇంకొక టిప్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా ప్లేట్లోకి వేసినప్పుడు స్ప్రెడ్ అవ్వకుండా కొంచెం టంగుమని సౌండ్ వస్తుందండి, అదే గుర్తనమాట. మనకు ఇక్కడ పర్ఫెక్ట్గా పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ బెల్లం పాకాన్ని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఈ పాకంలోకి మనము కొద్ది కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకుందాము. ఈ బియ్య పిండి అనేది మొత్తం అంతా ఒకేసారి వేయొద్దండి. ఇక్కడ చూపించే విధంగా కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేదా మీకు ఒకవేళ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు పిండిని వేస్తూ ఉంటే మీరు కలుపుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా పిండినైతే కలుపుకోండి. అలాగే ఇందులో మనం తీసుకున్న బెల్లం క్వాలిటీని బట్టి లేదా పిండిలోని తేమని బట్టి ఈ పిండి అనేది కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చండి. కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలంటే, అంటే ఎంతవరకు మనము ఈ బియ్య పిండిని యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ నేను మీకు అది కూడా క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, పిండి మనకు ఇలా గరిటె నుంచి జారకుండా కొంచెం టైట్గా అంటే స్లోగా పడాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు గరిటెల నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నెయ్యి కూడా పిండిలో బాగా కలిసేలా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఇందులో మనము ఇలా నెయ్యిని వేయడం వలన అరిసెలు చాలా సాఫ్ట్గా, మెత్తగా, అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలా నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు నేను మరోసారి పిండి కన్సిస్టెన్సీ మీకు చూపిస్తానండి. ఇలా మనము ఈ పిండిని తీసి ఉండను చుట్టినప్పుడు ఇలా ఈజీగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. చూడండి, ఇలా స్ప్రెడ్ అయితే ఈ పిండి చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అరిసెలు చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే. ఇప్పుడు మనము ఈ పిండి ఆరిపోకుండా పైన ఇంకొద్దిగా నెయ్యిని వేసుకొని అంతా బాగా స్ప్రెడ్ చేసుకుందాము.
ఈ విధంగా నెయ్యిని స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు పిండి పైన మూత పెట్టేసి మనము ఈ పిండిని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ చూడండి, బియ్య పిండి కొద్దిగా మిగిలిందండి. ఒక గ్లాస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, కొద్దిగా పిండి మిగిలిందనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడి చేసుకుందాము. ఈలోపు మనము అరిసెల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న సైజులో బటర్ పేపర్ని కానీ లేదా ప్లాస్టిక్ షీట్ని కానీ కట్ చేసుకొని పెట్టుకోండి. వీటికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ అరిసెల పిండిలో నుంచి కొద్దిగా పిండి ముద్దని తీసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకుంటే సరిపోతుందండి. ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనము అరిసెల్ని ఒత్తుకుందాము. ఇక్కడ తీసుకున్న ఈ బటర్ పేపర్ పైన ఈ పిండి ముద్దని పెట్టుకొని అరిసెల్లాగా ఒత్తుకోండి. ఒకవేళ మీకు అరిసెలు కొంచెం పెద్దవి కావాలనుకుంటే ఈ పిండిని కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చండి, లేదా చిన్నవి కావాలంటే తక్కువగా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే ఇక్కడ మీడియం సైజులో అరిసెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇదే విధంగా మనము అరిసెల్ని ఒత్తుకుందాము. ఇలా అరిసెల్ని ఒత్తుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే వీటిని డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చండి. కానీ నేను ఈరోజు జీడిపప్పుతో అరిసెల్ని చేస్తున్నాను. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇలా జీడిపప్పుని తీసుకొని అరిసెల పైన మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నింటినీ పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా పెడుతున్నాను అన్నమాట. ఇలా జీడిపప్పు పలుకుల్ని పెట్టి కొంచెం లైట్గా ప్రెస్ చేసేయండి, అతుక్కుంటాయి ఊడిపోకుండా. ఇలా లైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత వీటిని మనము ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా అరిసెలాగా ఒత్తి అది వేసుకోండి. అది పైకి తేలినట్టయితే మనకు ఆయిల్ కరెక్ట్గా హీట్ అయినట్టే అర్థం అనమాట. చూడండి, పొంగుతూ పైకి వచ్చింది. ఇలా పొంగి పైకి వచ్చినట్లయితే మనకు ఆయిల్ కరెక్ట్ హీట్లో ఉన్నట్టు అనమాట. ఇప్పుడు మనము ఈ చిన్న అరిసెని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు నేను మీకు అరిసెల్ని ఫ్రై చేసి చూపిస్తానండి. ఫస్ట్ నేను సాదా అరిసెను వేస్తున్నాను. ఇలా అరిసెను వేసిన తర్వాత మనం వెంటనే కదపకూడదండి. ఎప్పుడైతే ఈ అరిసె ఇలా పైకి తేలుతుందో, అంటే ఒక నిమిషం వరకు ఫ్రై అయిన తర్వాత దానంతట అదే పైకి తేలుతుందనమాట. చూడండి ఎంత చక్కగా పైకి తేలుతుందో. ఇలా పైకి తేలిన తర్వాత మనము ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా మనకు పూరీలాగా పొంగిందంటే మనం చేసుకున్న పాకం కానివ్వండి, లేదా పిండి కలుపుకున్న విధానం కానివ్వండి, అన్నీ కరెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా కుదిరినట్టే అనమాట. చూడండి ఎలా పొంగుతూ పూరీలాగా వచ్చిందో. ఈ అరిసెని రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అరిసెని ఒక జాలి గరిటెలోకి తీసుకొని ఇంకొక జాలి గరిటెతో ఈ ఎక్స్ట్రా ఆయిల్ని ఇలా ప్రెస్ చేసి తీసేయండి.
ఇలా ఆయిల్ని తీసేసిన తర్వాత మనం ఈ అరిసెని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు జీడిపప్పు అరిసెని కూడా ఫ్రై చేసి చూపిస్తాను. ఇలా జీడిపప్పు అంటించిన సైడు మనము బ్యాక్ సైడ్కి వేసుకోవాలన్నమాట, ఇక్కడ చూపించే విధంగా. అలాగే గ్యాస్ని ఫ్రెండ్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెల్ని ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, లేకపోతే అరిసెలు కలర్ వచ్చేస్తాయి కానీ లోపల నుంచి పిండి అనేది కొంచెం పచ్చిగా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మంచి కలర్ వస్తుంది. అలాగే పిండి కూడా చక్కగా కుక్ అవుతుందన్నమాట. అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అరిసె కూడా చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు మనము ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఈ అరిసెల్ని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాము. ఇలా జీడిపప్పు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే నువ్వులు కానీ లేదా గసగసాలైనా సరే ఏదైనా వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు ఇలా జీడిపప్పుతో అరిసెల్ని చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి, అరిసెలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఈ అరిసెని కూడా తీసేసుకుందాము. ఇందులో నుంచి ఎక్స్ట్రా ఆయిల్ పోయిన తర్వాత పక్కకు తీసుకొని, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఈ అరిసెల్ని ఒకదానిపైన ఒకటి ఉంచకూడదండి. ఫస్ట్ ఇలా పక్క పక్కన పెట్టాలన్నమాట. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనము డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ఈజీగా మనము అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching.